హాయ్ అందరికీ. ఈరోజు మనం మహాకాళేశ్వర ఆలయానికి సంబంధించిన కొన్ని అద్భుతమైన రహస్యాలను తెలుసుకోబోతున్నాం. మీకు ఈ విషయాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. మహాకాళేశ్వర ఆలయంలో రోజు వేల లీటర్ల మద్యము భోగంగా సమర్పించబడుతుంది. మరి ఆ మద్యం ఎక్కడికి పోతుంది? ఎందుకు ఎక్కడ రాత్రిపూట ఎవరు ఇక్కడి ముఖ్యమంత్రులు మరియు ప్రధాని కూడా ఇక్కడ ఉండరు. అలాగే భస్మారతి వెనసలైన సత్యం ఏమిటి? మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది మహాకాళేశ్వర ఆలయం. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయానికి సంబంధించి చాలా రహస్యాలు మరియు చరిత్ర ఉన్నాయని మీరు వినడం తప్పకుండదు. ప్రత్యేకంగా ఈ ఆలయం దక్షిణముఖంగా ఉంది. అంటే ఇది ప్రత్యేక దిక్కుకు ముఖంగా ఉంటుంది. రహస్య ద్వారం. మహాకాళేశ్వర ఆలయంలో ఒక ప్రత్యేక ద్వారం ఉంది. ఈ ద్వారం చందినితో తయారు చేయబడుతుంది. దీనిని తెరవడానికి ముందు ఆలయ పూజారులు గంట కొడతారు. పూజారులు మాత్రమే లోపలికి వెళ్ళి భస్మారతి చేస్తారు. భస్మారతి మహాకాళేశ్వర స్వామికి చేసే భస్మారతి గురించి వినే ఉంటారు. ఇది సాధారణమైన ఆరతిలా కాదు. ఇది భస్మంతో చేస్తారు. పూర్వము ఈ భస్మంతో మనుషుల చింతకు ఉపయోగించినట్లు చెప్తారు. కానీ ఇప్పుడు పూజారులు వివిధ వృక్షాల నుండి సేకరించిన ద్రవ్యాలతో భస్మం తయారు చేస్తారు. కాలభైరవ ఆలయం. మహాకాళేశ్వర ఆలయ సమీపంలో కాలభైరవ ఆలయం ఉంది. అక్కడ స్వామికి మద్యం భోగం సమర్పిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సమర్పించిన మద్యం ఆ చలనం లేకుండా అంతే ద్రవంగా ఆగుపిస్తుంది. రాత్రి ఉజ్జయినిలో ఎవరు ఉండరాదు. ఇది అత్యంత ఆసక్తికరమైన విషయం. మహాకాళేశ్వరుడి ఉజ్జయిని రాజుగా పూజిస్తారు. అందుకే ఇక్కడ ఇతర రాజులు లేదా ముఖ్యమంత్రులు రాత్రి ఉండరాదు. ఒకసారి ఉండిన వారితో ఇలా జరిగిందని చెప్తారు. వాళ్ళ రాజ్యం పోయిందట. మహాకాళేశ్వరుడి వివిధ రూపాలు. మహాకాళేశ్వరుడు ప్రతి పండుగకు అనుగుణంగా తన రూపాన్ని మార్చుకుంటాడు. శివరాత్రి సందర్భంగా ఆయన వరుడిలా అలంకారం అవుతారు. శ్రావణ మాసంలో రాజాది రాజులుగా కనిపిస్తారు. ఇంకా ఎన్నో రహస్యాలు మహాకాళేశ్వర ఆలయానికి సంబంధించినవి. ఈ వీడియో ద్వారా మీరు ఈ విశేషాల గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.